మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయడంతో పాటుగా పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం దక్కకుండా చేయడమేనని విశాఖ జిల్లా అధ్యక్షులు కేకే రాజు అన్నారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయడంతో పాటుగా పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం దక్కకుండా చేయడమేనని విశాఖ జిల్లా అధ్యక్షులు కేకే రాజు అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ 50వ వార్డ్ మాధవధార ప్రధాన రహదారి వద్ద కార్పొరేటర్ వావిలపల్లి ప్రసాద్ ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమానికి హాజరైన ఆయన మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణను అడ్డుకునేందుకు చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. కోటి సంతకాలతోనే మన స్వరం వినిపిద్దామంటూ ఈ సందర్భంగా కేకే రాజు పిలుపునిచ్చారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరిస్తూ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్న తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ విషయంలో ప్రజాభిప్రాయానికి అనుకూలంగా మనం నడుచుకోవాలనే ఉద్దేశంతో ప్రజాభిప్రాయాన్ని తేటతెల్లం చేస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు కోటి సంతకాలకి సంబంధించి ఎక్కడికి వెళ్ళినా సరే పెద్ద ఎత్తున ప్రజల నుంచి విశేషమైన స్పందన వస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏకపక్ష నిర్ణయం, స్వార్థపూరిత నిర్ణయం, ఒక నిరంకుశత్వ నిర్ణయం, ప్రజా వ్యతిరేక నిర్ణయం కాబట్టి దీని పెద్ద ఎత్తున స్పందన వస్తుంది. ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో 50వ వార్డు కార్పొరేటర్ వావిలపల్లి ప్రసాద్ గారు, వార్డు అధ్యక్షులు వేణు గారు, పరిశీలకులు పైడి శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో కూడా ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.